Hallelujah, praise the Lord. Welcome to this wonderful day. Today God's talk with you. ఈరోజు దేవుని మాటలు మీకోసం కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట ఇరవై ఐదో వచనం. మన ప్రభువునందు మరి నా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన పూజింపదగిన నామంలో మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. వన్స్ అగైన్ అందరు బాగున్నారా? ఇంట్లో వారందరు బాగున్నారా? సో మీ గురించి ప్రతిరోజు నా ఆత్మీయ తండ్రి గారు, నా సంఘం, మరి ప్లస్ మేము అందరము ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ క్షేమంగా ఉండాలని, దేవునిలో బహుగా దీవించబడాలని. హల్లెలూయా. సో మరి today we are discussion about Psalms chapter one one nine and one twenty five verse. Hallelujah. మరి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన మనం ప్రారంభించుకుందామా? Close your eyes. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ఏసయ్యా, ఇదిగో ప్రభువ, మరి ఈరోజు మరి మరొక దినం మాకు మా ఆ యొక్క గిఫ్ట్గా తండ్రి మీరు ప్రసాదించిన మీ విధానాన్ని బట్టి మీకు వందనాలు. Thank you Lord. ఈరోజు వాక్యం ద్వారా మీరు నాతో, మాతో, మా అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, amen. Thank you Lord. Thank you everyone. Hallelujah. Ash one eighty త్రీలోకి మీ అందరికి స్వాగతం. చూడండి, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ఇరవై ఐదవ వచనం. నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించున్నట్లు నాకు జ్ఞానం కలుగజేయుము. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు మొరబెడుతున్నాడు దేని గురించి? జ్ఞానం కోసం. హల్లెలూయా. మరి ఈరోజు సరైన సమయంలో సరైన రీతిలో మరి ఇది ఏది కరెక్ట్, ఏది మరి రాంగ్ అనే మరి సిచ్యువేషన్లో మనము ఈ సమాజంలో తెలుసుకోవాలంటే ఈరోజు మనందరికీ కావాల్సిన దేవుని జ్ఞానం. హల్లెలూయా. దేవుని జ్ఞానము మరి ఉంటేనే మరి సమస్తం తెలుసుకోగలుగుతాం. అయితే సో ఇక్కడ నేను నీ సేవకుడును అంటే నేను నీ సేవ చేసేవాడిని దేవా, మరి నీ శాసనములను గ్రహించున్నట్లు అంటే నీ యొక్క ఆ యొక్క ఏవైతే ఆజ్ఞలు మరి ఆ యొక్క న్యాయ విధులు ఏవైతే ఉన్నాయో, మరి నీతి గల న్యాయ విధులు ఏవైతే ఉన్నాయో వాటిని గ్రహించినట్లు అంటే తెలుసుకునేందుకు తెలుసుకునేటట్లు నాకు జ్ఞానం కలగజేయము, నాకు జ్ఞానము ప్రసాదించు ప్రభు అని ఈరోజు దేవుని సన్నిధిలో ఆ యొక్క భక్తుడు మొరబెడుతున్నాడండి. ఆ భక్తుని ప్లేస్లో ఈరోజు నీవు నేను ఉన్నట్లయితే మనం ఏం చేద్దాం? మన జ్ఞానం గురించి మనము మరి మొరబెడదామా? మన జ్ఞానం గురించి ప్రార్థన చేద్దామా? ఒకసారి ఆలోచన చేద్దాం. హల్లెలూయా. I'm your servant, నేను నీ సేవకుణ్ణి. Give me understanding, నాకు అర్థం చేసుకోవడానికి మరి నేను గ్రహించుకున్నట్లు, నా మరి నేను తెలుసుకునేటట్లు So that I may know your testimonies. నేను తెలుసుకునేటట్లు నాకు మీ యొక్క న్యాయ విధుల గురించి ఆ యొక్క జ్ఞానాన్ని కలగజేయము. హల్లెలూయా. సో హల్లెలూయా. మరి చూడండి, అండర్స్టాండింగ్ అదే జ్ఞానం తెలుసుకునేందుకు, so that I may know your testimonies. Hallelujah, hallelujah. చూడండి, మరి ఇంత గొప్ప మాటలు చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సంగమా, మనము దేవుని సేవకులమైతే, ఒక్కసారి ఆలోచించి, దేవుని సేవకులమైతే, ఆయన యొక్క సేవ చేసే వాళ్ళమైతే, ఆయన మీద విశ్వాసం ఉంచే వాళ్ళమైతే, ఆయన మనకిచ్చే సూచనలను ఆదేశాలను అర్థం చేసుకునేందుకు మనకు ఏం కావాలి? అర్థం చేసుకోవాలని అనుకుంటాం ప్రతి ఒక్కరం. ప్రభువా, మరి నాకు నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క సూచనలు, నీ యొక్క ఆదేశాలను అర్థం చేసుకోవాలని ఉంది, నాకు అర్థం చేసుకోవాలని అనుకుంటాం. బట్ what we do, మరి మేము ఏం చేయాలి ప్రభు అని ఈరోజు క్వశ్చన్ చేసుకుందామా? హల్లెలూయా. అయితే ఆయన మనకు జ్ఞానం ఇస్తాడని నమ్మకంతో ప్రార్థించగలం. ఒకటే ఒకటి మనం చేయాల్సింది ఏంటంటే, ఆ ఆయన మనకు, మన ప్రభు మనకు జ్ఞానం ఇస్తాడని నమ్మకంతో ప్రార్థించగలం. ఇదే మరి చేయాల్సింది. హల్లెలూయా. అయితే మరి దేవుడు ఇలా అంటున్నాడండి. హల్లెలూయా. ప్రజల మరి ఏమంటున్నాడంటే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువగా ఉన్న యెడల నన్ను అడుగుల్లి, మీలో ఎవరికైనా జ్ఞానం ఇట్లా తక్కువగా ఉంటే నన్ను అడుగుల్లి అని దేవుడు అని అంటున్నాడు. సో అప్పుడైతే అట్లా అడిగితే అప్పుడు అది అందరికీ సమానంగా ఇవ్వబడుతుందండి. దేవుడు ఒకరిని కిందికి ఒకరిని మీదికి చూడడు. దేవుడిని దేవుడు నిందించకుండా అందరికీ ధారాళంగా ఇచ్చేవాడే మన దేవుడు. హల్లెలూయా. ఈ మాట నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. మరి ఈ రోజు మనం కూడా దేవుని సన్నిధిలో నేను నీ సేవకుణ్ణి, నీ శాసనంగా ఇచ్చినట్లు నా జ్ఞానం కలుగజేయమని ప్రార్థన చేద్దామా? హల్లెలూయా. దేవుని యొక్క ఉచితమైన కృప మనందరికి తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.